హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి, వీడియో చూస్తున్న ప్రతి రైతుని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓపెన్ బెడ్లో సొంతగా నారు పోసుకునే రైతన్నలు ఉన్నారు, లేదా ప్యాకెట్లు తీసుకెళ్లి నర్సరీలో ఇచ్చే రైతులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మేజర్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే తెగుళ్ళు, కాండంకుళ్ళుడు కావచ్చు, వేరుకుళ్ళుడు కావచ్చు, లేదా ఆకుమచ్చ కావచ్చు, ఇలాగ తెగుళ్ళు మాత్రమే వస్తాయన్నమాట. అయితే రైతు గమనించాల్సింది ఏంటంటే మనకి దోమ వస్తే అప్పటికప్పుడు మందు తెచ్చి కొడితే కంట్రోల్ అవుద్ది, పురుగు మందు తెచ్చి కొడితే కంట్రోల్ అవుద్ది. కానీ ఈ ఏదైతే తెగుళ్ళు ఉన్నాయో ఈ తెగుళ్ళు అనేది మనం ముందుగానే కంట్రోల్ చేసుకోవాలి. తెగుళ్ళు వచ్చిందాక మనం చూస్తే మాత్రం ఈ నారు అనేది చాలా వరకు డ్యామేజ్ అయింది. అందుకే నేనేం చెప్తున్నా అంటే మీకు సింపుల్గా తెలియటానికి నేను ఒక షెడ్యూల్ ఇచ్చాను. ఆ షెడ్యూల్ ప్రకారం ప్రతి రైతును కూడా ఫాలో అవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఒకసారి ఈ షెడ్యూల్ ఏందో మనం చూద్దామండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి మిరప గింజ నాటిన తర్వాత పది పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో బావిస్టాన్ వన్ గ్రాము లీటర్ నీటికి, copper two point five gram ఒక లీటర్ నీటికి డ్రించింగ్ చేసుకోవాలి. మనకి ఏంటంటే తెగుళ్ళు వచ్చేదాకా చూడకుండా మనం ముందుగానే డ్రించింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎలాంటి తెగుళ్ళు అనేది రాకుండా మనం అరికట్టుకోవచ్చు. దాని తర్వాత మనకి సెకండ్ స్టెప్ వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను రోజుల వ్యవధిలో అనమాట. ఈ సుడోనోమాస్ ఉంది కండి, సుడోనోమాసు, బ్యాచిలర్స్, బెల్లం, దాంతోపాటు వాటర్ నలభై ఎనిమిది గంటలు నానబెట్టి డ్రింకింగ్ చేయడం వల్ల మనకి మొక్క అనేది వ్యాధి నిరోధక శక్తితో ఉంటుంది. ఏ అయితే తెగుళ్ళు ఉన్నాయో కుళ్ళుడు అనేది రాదనమాట, మొక్క దృఢంగా ఉంటుంది. అయితే దీన్ని ఏ విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఇప్పుడు విత్తనాలు రైతులు పది ప్యాకెట్లు తీసుకుంటారు, ఇరవై ప్యాకెట్లు తీసుకుంటారు, లేదా నలభై ఇలా తీసుకుంటారు కదా. ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా నేను నాలుగు ఇచ్చాను కదా. ఒకటంటే సుడోనోమాస్, రెండు అంటే బ్యాచిలర్స్, మూడు అంటే బెల్లం, నాలుగు అంటే వాటర్. ఇక్కడ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు అంటే పది ప్యాకెట్లు తీసుకున్న రైతు వచ్చేసి సుడోనోమాసు రెండు వందల యాభై గ్రాములు, బ్యాసిలస్ రెండు వందల యాభై గ్రాములు, బెల్లం ఒక హాఫ్ కేజీ, వాటర్ ఇరవై ఐదు లీటర్లు తీసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుకొని నలభై ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని డ్రించింగ్ చేసుకోవాలి. లేదా ఇరవై ప్యాకెట్లు తీసుకున్న రైతు అయితే సుడోనోమాసు ఒక హాఫ్ కేజీ, బ్యాసిలస్ ఒక హాఫ్ కేజీ, బెల్లం ఒక కేజీ, వాటర్ వచ్చేసి యాభై లీటర్లు అనమాట. అదే ముప్పై ప్యాకెట్ల రైతు అయితే one K G Pseudomonas, one K G bacillus, రెండు కేజీలు బెల్లం, నల్ల బెల్లం తీసుకోండి. దీంతోపాటు ఒక వంద లీటర్ వాటర్ నలభై ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. అలానే నలభై ప్యాకెట్లు అంట, రెండు కేజీలు రెండు కేజీలు బెల్లం, నాలుగు కేజీలు వాటర్, రెండు వందల లీటర్లు. ఈ మొత్తాన్ని కూడా నలభై ఎనిమిది గంటలు నానబెట్టుకున్న తర్వాత రోజ్ క్యాన్తో డ్రింకింగ్ చేసుకోవడం వల్ల మొక్క అనేది ఇమ్యూనిటీతో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇది చాలా ఖర్చు తక్కువ అనమాట. ఒక ఎకరానికి మీకు ఈ ప్యాకెట్ మొత్తానికి కలిపి కూడా ఐదు వందలు కాదు ఒకసారి డ్రింకింగ్ చేస్తే. సో దీన్ని ఇదే పద్ధతిని మనం పద్నాలుగు నుంచి పదిహేను రోజులు చేస్తున్నాం, మళ్ళీ ఇరవై తొమ్మిదో రోజు చేయండి. అలానే మనకి పద్దెనిమిదో రోజు వచ్చేసి లీడు లీడ్ వచ్చేసి ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ మనం డ్రింకింగ్ చేయడం వల్ల లీడు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి మనకి కింద వేరు వ్యవస్థ వస్తుంది అనమాట. వేరు వ్యవస్థ, కుచ్చు వేరు వ్యవస్థ, పీచు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయితే దీంతో పాటు మొక్క ఎదుగుదలకి, అంటే సహజంగా ఎదుగుతుంది అనమాట. దీంతో ఉన్న ప్రోటీన్స్ వల్ల మొక్క దృఢంగా తయారైంది, సహజంగా ఎదిగిద్ది అనమాట.
సో ఇది లీడ్ వల్ల ఉపయోగం అనమాట. మనం దీన్ని ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ కలిపి డ్రింకింగ్ చేసుకోవాలి. దాని తర్వాత పంతొమ్మిదో రోజు వచ్చేసి కట్జెట్టు. మళ్ళీ మనకి ఏదైతే ఈ కుళ్ళుడు కానీ ఈ తెగుళ్ళు ఉన్నాయో రాకుండా ముందుగానే కట్జెట్టు కొట్టే వాళ్ళది కట్జెట్టు ఒక లీటర్ నీటికి టూ గ్రామ్స్ కలిపి మనం పిచికారీ చేసుకోవాలి. దాని తర్వాత ట్వంటీ వన్త్ డే అనమాట న్యూట్రో కాంబో ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి న్యూట్రియన్స్ లోపం లేకుండా మొత్తం క్లియర్ చేస్తామన్నమాట. ఇది లీటర్ నీటికి టూ ఎంఎల్ ఇచ్చుకొని డ్రింకింగ్ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇది మనం ఇరవై ఒకటో రోజు ఇస్తే మళ్ళీ ముప్పై మూడో రోజు ఇచ్చుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకోవాలి. మనం ఏదైతే ఈ సుడోమోనాస్ బ్యాసిలస్ బెల్లం ఉందో ఇది టూ టైమ్స్ చేసుకోండి, దాంతోపాటు లీడ్ టూ టైమ్స్, దాంతోపాటు వచ్చేసి న్యూట్రో కాంబో టూ టైమ్స్ చేసుకోండి. ఈ ఫంగిసైడ్ ఏదైతే ఉన్నాయో పైన చెప్పిన ఈ కట్జెట్టు ఏదైతే ఉందో మనం మొక్కను బట్టి మనం పిచికారీ చేసుకోవాలి. అలానే ఇక్కడ చూడండి, ఈ చెప్పిన షెడ్యూల్ కూడా మొక్కను బట్టి మాత్రమే ఈ షెడ్యూల్ మనం మార్చుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు మనం చెప్పిన విధంగా ఉండదన్నమాట, రియాలిటీలో వేరే విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ మనకి తెల్లదోమ కనపడింది అనుకోండి, మనకి తెల్లదోమ ఉన్న టెక్నికల్స్ ఏవైతే ఉన్నాయో రాడ్ఫిన్ కావచ్చు, క్లాస్టో కావచ్చు, ఇలాంటివి ఏ అయితే ఉన్నాయో లియోనీసు, ఇవన్నీ మనం పిచికారీ చేసుకోవచ్చు అనమాట తెల్లదోమకి. సో ఈ విధంగా మీరు షెడ్యూల్ తయారు చేసుకోండి. కాకపోతే మెయిన్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. రైతు చేసేది ఏంటంటే అండి, ఇది అసలు చేయరు అనమాట. ఇది కనుక మీరు చేసి చూడండి ఈ పద్ధతిని, ప్రతి రైతు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. ఇది ఖర్చు తక్కువ, కానీ ఒక్కసారి మీరు డ్రించింగ్ మీరు నర్సరీలో ఇవ్వచ్చు విత్తనాలు, లేదా మీరు సొంతంగా అయినా పెంచుకోవచ్చు. కానీ ఇది మాత్రం ఒకసారి ఇవ్వండి, అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతన్న కూడా చూస్తారు. మీరు పట్టిక చూశారు కండి. సో ఈ పట్టిక ప్రకారం మీరు ఫాలో అవ్వండి. మీకు ఏదైతే రియాలిటీలో ఉందో దాన్ని బట్టి మీరు ఇందులో ఉన్నది తీసుకొని మీరు డ్రించింగ్ చేసుకోండి లేదా స్ప్రే చేసుకోండి. కానీ నేను ఫైనల్గా ఒకటి చెప్తున్నా అండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు అంటే మీకు ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ సుడోనోమాసు, బ్యాసిలర్సు, దీంతో పాటు నల్ల బెల్లము, ఈ మూడింటిని నీళ్ళల్లో నలభై ఎనిమిది గంటలు నానబెట్టండి. బ్యాక్టీరియా బాగా ఫామ్ అయింది. దీన్ని తీసుకెళ్ళి రోజ్ క్యాన్లో మీరు డ్రించింగ్ చేసి చూడండి. టూ టైమ్స్ ఇది ఈ విధంగా చేయండి, నారు అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు తెగుళ్ళు అనేవి రావండి. అసలు మీరు చిన్నప్పుడు మొక్కని ఎంత స్టాండర్డ్ చేశారో మీరు ప్రధాన పొలంలో అసలు మిమ్మల్ని ఆ మొక్కకి ఏం కాదనమాట. దాని తర్వాత మీరు చివరిలో ఒకసారి ట్రైకోడర్మా విరిడి, సుడోనోమాసు, బెల్లం ఇది ఒకసారి డ్రించింగ్ చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది సార్. కానీ ఇది చాలా తక్కువ ఖర్చు. ఒకసారి రైతన్న ఈ విధంగా చేసి చూసి ఆ రిజల్ట్స్ అనుభవిస్తే ఈ రైతు ఎప్పుడూ మర్చిపోరండి. ఎందుకంటే ఇవన్నీ బ్యాక్టీరియాస్ మొక్కకి చాలా మేలు చేస్తారన్నమాట.
మీరు చూశారు కదా రూట్ కూడా ఏ విధంగా డెవలప్ అయిందో. మనకి లీడ్ ఇవ్వటం వల్ల రెండు విధాలుగా ఉపయోగపడుతుంది లీడు. మనం డ్రించింగ్ చేయటం వల్ల కింద కుచ్చి వేరు వస్తుంది, కాండం గట్టిపడుతుంది, పైన మొక్క కూడా తడుస్తుంది. కాబట్టి న్యూట్రిన్స్ లోపం కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, ఏ లోపం ఉన్నా కూడా అది అధిగమించి మొక్క అనేది దృఢంగా తయారవుతుంది. ఇదే విధంగా ఇదే పద్ధతి ఆల్రెడీ కర్నూలులో ఇక్కడ రెడ్డి గారు చేశారు, పత్తికొండ. సో తను గ్రీన్ చిల్లీ చూశారు కదా వీడియో, తను ఎల్లుండి వేస్తున్నారన్నమాట ప్లాంటేషను. అయితే తను కూడా చివరిగా మళ్ళొకసారి బ్యాసిలస్, సూడోమోనాస్, బెల్లం నానబెట్టి డ్రించింగ్ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే తెగుళ్ళు మెయిన్ అండి, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి ముందుగానే. ఎందుకంటే దోమ వస్తే అప్పటికప్పుడు కంట్రోల్ అయితే, పురుగు వస్తే అప్పటికప్పుడు కంట్రోల్ అవుద్ది, కానీ తెగుళ్ళు పంట కొంత నష్టపోయిన తర్వాత కంట్రోల్ అవుతుందన్నమాట. సో అందుకనే మీకు ఎస్పెషల్గా నేను చెప్పేది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.